ఏపీలో ఇంటర్మీడియట్ ఫలితాలకు ప్రభుత్వం డేట్ అయితే కరెక్ట్ డేట్ అయితే విడుదల చేసింది. ఈ నెల పదిహేను లోపు ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలు అయితే విడుదల చేస్తామని చెప్పేసి తెలపడం అయితే జరిగింది. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇది అఫీషియల్ న్యూస్ అనమాట. మనకి ఈ నెల పదిహేను లోపు ఇంటర్మీడియట్ పరీక్షల యొక్క ఫలితాలు అయితే వస్తున్నాయని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షల ఫలితాలను ఈ నెల ఇరవై పదిహేను లోపు విడుదల చేసేందుకు ఇంటర్మీడియట్ విద్యామండలి కసరత్తు అయితే చేస్తుంది. జవాబు పత్రాల మూల్యాంకనం, మార్కుల స్కానింగ్ సంబంధించిన ప్రక్రియ ఆదివారంతో ముగిసిందనమాట. మూల్యాంకనాన్ని మరోసారి పునఃపరిశీలన చేసేందుకు వారం రోజుల సమయం పట్టనుంది. ఇంటర్మీడియట్ పరీక్షలు మార్చి ఒకటి నుంచి ఇరవై తేదీ వరకు కూడా జరగగా ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ సంబంధించిన పరీక్షలకు రాష్ట్ర వ్యాప్తంగా పది లక్షల పైగా విద్యార్థులు అయితే హాజరయ్యారు. సో ఇప్పుడు ఈ రెండు ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్కి సంబంధించి మనకి పదిహేను లోపు రిజల్ట్ అయితే రాబోతున్నాయి అనమాట. సో పదిహేను లోపు ఏ టైంలో అయినా సరే విడుదలైతే చేయొచ్చు. సో ఇది మనకు లేట లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.